హలో!
గోపి గారు ఒక గొర్రె వేసుకోండి, గొర్రె.
ఆ! ఆ! కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
సార్ మొన్న మీరు రాజుగారు మొన్న మీరు ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో పెట్టమని చెప్తే నేను పెట్టాను కదండి ఇన్స్టాగ్రామ్ లో.
హలో! అవును సార్. అవునండి. వెళ్ళిందా వైరల్ అయిందా అండి అది?
దాని గురించి ఇతనికి ఏదో డౌట్ ఉంది. వైరల్ అయిందండి, 1 మిలియన్ దాకా వచ్చింది. దాని గురించి ఇతనికి ఏదో డౌట్ ఉందంట, మీరు
ఆహా! 1,000,000 సూపర్ అండి. సూపర్.
ఇతనికి ఏదో డౌట్ ఉందంట సార్, మీరు మాట్లాడుతున్నారు సార్, మళ్ళీ మధ్యలో జాగ్రత్త, చిన్న వర్క్ ఉంది.
ఆ! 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 సార్ ఎవరండి?
సార్ నా పేరు అభి, మాది భీమవరం ఏపీ.
అభి అండి.
అభి.
ఆ! ఆ! చెప్పండి అభి గారు.
ఇప్పుడు దేవుళ్ళ మీద మతాల మీద గొడవలు జరుగుతున్నాయి కదా.
అవునండి. బాగా జరుగుతున్నాయి.
ఇప్పుడు మీరు చాలా మట్టుకి కరెక్ట్ మాట్లాడుతున్నారో తప్పు మాట్లాడుతున్నారో నాకైతే తెలీదు.
హ్మ్. హ్మ్.
కానీ ఏ దేవుడు మీ దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని ఏ దేవుడు చెప్పాడు? అదొకటే ఆన్సరు, దానికి మాత్రమే సమాధానం చెప్పండి.
ఆ! Okay sir. అంటే మీకు రిఫరెన్స్‌తో కావాలా? లేతే మామూలుగా నోటితో చెప్తే సరిపోయిద్దా? అంటే గ్రంథం ఆధారంగా.
గ్రంథం ఆధారంగా అయినా పర్లేదు, నోటితో పరంగా ఎలాగైనా పర్లేదు.
ఆ! బైబిల్‌లోనే ఉంటది సార్. నేను తప్ప వేరొక దేవుడు లేడు అని క్లియర్‌గా బైబిల్‌లో ఒక వచనం ఉంది. రిఫరెన్స్ కావాలా?
ఓకే ఓకే పర్లేదు.
నేనే దేవుణ్ణి. నేను తప్ప వేరొక దేవుడు.
నేనే దేవుడిని లేడు అని అన్నాడు, కానీ మా దేవుడు ఇంకో దేవుడు లేడు, నేనే దేవుణ్ణి అన్నాడు.
ఆ! చెప్పండి. చెప్పండి. ఆ! అవునండి. అవును.
కానీ ఇంకొక దేవుణ్ణి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకో దేవుణ్ణి తిట్టమని మీకు ఎవరు చెప్పారు?
మరి ఇప్పుడు అలా హిందూ గ్రంథాల్లో ఒక్క నిమిషం నన్ను కంప్లీట్ అయిన తర్వాత మీరు ప్రశ్న అడిగారు. ఏవండీ? ఒక్క నిమిషం. నన్ను ప్రశ్న అడిగారు చెప్పనీయండి సార్. కంప్లీట్ అవ్వలేదు నాది. నేనేం చెప్తున్నానంటే ఖురాన్‌లో కూడా నేనే దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు ఖురాన్‌లో ఉంది, బైబిల్‌లో ఉంది.
చెప్పండి.
కానీ హిందూ గ్రంథాల్లో ఎక్కడా కూడా నేనే దేవుడిని, నేను తప్ప వేరొక దేవుడు లేడని ఎక్కడ అనలేదు సార్. ఇప్పుడు నాది కంప్లీట్ అయింది. మీరు చెప్పండి.
మరి దేవుళ్ళే తప్పు చేస్తే లేదు, కానీ మా బైబిల్లో అందరూ తప్పులు చేసింది మనుషులే. మరి మీ దాంట్లో చేసిన వాళ్ళందరూ దేవుళ్ళే కదా, దేవుళ్ళే తప్పు చేశారు కదా.
ఏం సరే. Okay sir. Reference చూపిస్తారా?
ఒక్క నిమిషం.
హ్మ్.
రాముడు సీత ఉన్నారు కదా, ఇప్పుడు రావణాసురుడు వచ్చి ఆవిడ్ని పట్టుకెళ్ళిపోతాడు, జుట్టు అట్టుకుని లాక్కెళ్ళిపోయాడు అంటారు కదా.
జుట్టు సరే అండి.
ఆయన తలకాయ 1000 ముక్కలు, ఒక్క నిమిషం 1000 ముక్కలు అంటారు.
జుట్టు పట్టుకొని ఆ!
మరి ఆవిడని ముట్టుకున్నప్పుడు ఆయన తలకాయ 1000 ముక్కలు ఎందుకు అవ్వలేదు?
<laughs> సార్ ఇప్పుడు ప్రశాంతంగా వింటారా చెప్తాను మరి? మీరు అడిగింది మంచి ప్రశ్నే.
చెప్పండి సార్.
భలే అడిగారు ప్రశ్న.
అదే చెప్పండి.
సార్ ఇక్కడ మొత్తం చెప్తాను వినండి సార్. ఒక షార్ట్ కట్ లో 1 మినిట్ లో చెప్పేస్తాను. నలకుబేరుడు అని ఒక గంధర్వుడు ఉంటాడండి. వాళ్ళ భార్య రంభ ఉంటది. రంభ అంటే ఆమె ఇంద్రసభలో ఉన్న రంభ కాదండి, ఈ రంభ వేరు. అయితే నలకుబేరుడు భార్యని బలవంతంగా అనుభవిస్తాడు రావణాసురుడు, రంభని.
సార్ ఒక నిమిషం సార్, లైన్లోకి ఎవరు వచ్చారండి? ఎవరైనా వచ్చింది? ఇది పాస్టర్ పీటర్ అని ఏదో పడింది, మీరు పీటర్ పాస్టర్ అని.
అయ్యా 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 నమస్కారం అయ్యా, వందనాలు అయ్యా. పేపర్ ఫస్ట్ అంటారు నేను.
అయ్యా అయ్యా ఒక్క నిమిషం అయ్యా. నేను పాస్టర్ గారు, నేను చిన్న కంప్లీట్ చేస్తున్నాను బ్రదర్. ఒక చిన్న ప్రశ్న అడిగారు. ఆ నలకుబేరుడు భార్యని, ఆ నలకుబేరుడు ఎవరంటే కుబేరుడు యొక్క తమ్ముడు.
సరే సరే.
నలకుబేరుడు భార్య అనేది బలవంతంగా రేప్ చేస్తాడు రావణాసురుడు. చేసినప్పుడు నలకుబేరుడు శాపం పెడతాడు, నువ్వు ఏ స్త్రీనైనా సరే బలవంతంగా అనుభవిస్తే నీ తల 1000 ఒక్కలైపోద్దని శపిస్తాడు. అప్పుడు శపించినప్పుడు రావణాసురుడు ఆ రోజు నుంచి ఏ స్త్రీని కూడా బలవంతంగా అనుభవించడు. ఇక్కడ ముట్టుకోవడం అంటే టచ్ చేయటం కాదండి, గ్రంథం ప్రకారం మీరు అర్థం చేసుకుని ముట్టుకోవడం అంటే రేప్ చేయటం.
లేదు, దాంట్లో జుట్టు పట్టుకుని లాక్కెళ్ళిపోతాడు అని ఉంటుంది కదా.
సార్ నేను అదే సార్ చెప్తా, మీరు ఒక నిమిషం కంప్లీట్ అవ్వలేదు ఉండండి, మీరు మధ్యలో దూరకండి. ముట్టుకోవడం అంటే రేప్ చేయటం సార్, టచ్ చేయటం కాదు. అలా అయితే ఆయన చాలా మందిని టచ్ చేసి బలవంతంగా ఆ శాపం పెట్టిన తర్వాత కొన్ని వేల మంది గంధర్వ కన్యల్ని పట్టుకొచ్చి చెరసాలలో వేసాడు ఆయన. చేత్తో పట్టుకొచ్చే. పట్టుకోవటం అంటే ముట్టుకోవటం కాదు సార్, రేప్ చేయటం. నువ్వు ఏ స్త్రీనైనా బలవంతంగా ముట్టుకుంటే అంటే దాని అర్థం ఏంటంటే రేప్ చేయటం. ఈ స్టోరీ ఉంది సార్, మీరు ఒకసారి చదువుకోండి.
ఓకే సార్.
నలకుబేరుడు యొక్క రంభ యొక్క స్టోరీ ఉంటుంది, అది చదువుకోండి. ముట్టుకోవడం అంటే టచ్ చేయటం కాదు, రేప్ చేయటం.
ఓకే సార్.
రంభను రేప్ చేశాడు కదా, అందుకని ఆయన శాపం పెట్టాడు.
ఇంకోటి క్వశ్చన్ మాత్రం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా బాగా చెప్పారు, మంచిది.
సార్ నేను ఒక చిన్న ప్రశ్న అడుగుతాను సార్, మీరు అడిగారు బైబిల్ నుంచి ఒక ప్రశ్న అడుగుతాను ఇప్పుడు.
నేనంత చదువుకోలేదులేండి.
సార్ మరి గ్రంథాలు తెలియకుండా మరి మీది రైటు నాది తప్పు అని మీరు ఎలా చెప్తారండి మరి?
చెప్పండి చెప్పండి.
అంటే మీకు ఏ అవగాహన లేకుండా మీరు నమ్మిన గ్రంథం గొప్పదని మీరు ఎలా చెప్తారు?
మీ మాట బట్టి మరి మీరు ప్రతిదీ అబద్ధం అని చెప్తున్నారు, మీరు ఎలాగ చెప్పగలుగుతున్నారు?
అవును సార్, ఇప్పుడు మీరు దేవుడు తప్పు చేయలేదని, దేవుడు మీ బైబిల్ దేవుడు తప్పు చేశాడు నిరూపిస్తా. పూకులో వీర్యమే లేదని చెప్పి ఒక మగవాడిని చంపేస్తాడండి. మీకు రిఫరెన్స్ తీయమంటే తీసి ఇప్పుడే చూపిస్తాను, మీ దగ్గర బైబిల్ ఉంటే చూపించండి. పూకులో వీర్యం ఇప్పుడు సార్ మీరు తీయండి సార్, బైబిల్ తీయండి ప్లీజ్.
సరే, ఇది బ్రహ్మ ఉన్నాడు కదా, మరి కూతుర్ని ఎందుకు చేసుకోవాలి ఆయన?
ఎవరు
బ్రహ్మదేవుడు బ్రహ్మదేవుడు కూతురిని చేసుకున్నాడు.
కూతుర్ని పెళ్లి చేసుకున్నాడా? సరే సార్, ఆ కూతురు తల్లి పేరేంటి?
శివుడు ఉన్నాడు. శివుడు
కూతురు తల్లి పేరేంటి చెప్పు తమ్ముడు, అది నేను వింటాను ఖచ్చితంగా. నువ్వు చెప్పింది మంచి ప్రశ్న అడిగావు.
అసలు కూతురిని చేసుకోవడం ఏంటంటే, అసలు కూతురిని చేసుకోవడం ఏంటంటే,
కూతురు తల్లి పేరేంటి? బ్రహ్మ భార్య పేరేంటి? అది చెప్పాలి కదా తమ్ముడు నువ్వు.
అసలు కూతురిని పెళ్లి చేసుకోవడం
కూతురు ఎలా పుట్టి, తల్లి లేకుండా కూతురు ఎలా పుట్టి? నువ్వు ఉన్నావు తమ్ముడు, మీ భార్య గారు ఉన్నారు, మీ ఇద్దరు కలిపి పుట్టిన కొడుకో కూతురు. మరి బ్రహ్మ భార్య పేరు చెప్తే నువ్వు ఈ కూతుర్ని పెళ్లి చేసి మరి కూతురు తల్లి పేరు చెప్పాలి కదా నువ్వు.
నువ్వు అడిగిన ప్రశ్న కరెక్ట్ గా ఉండాలి. ఇప్పుడు నేనున్నాను తమ్ముడు, నాకు ఇంకా పెళ్లి కాలేదు. ఒకవేళ నా పెళ్లి అయింది అనుకో, రేపు పొద్దున భార్య వస్తే మా ఇద్దరికి పుట్టింది కొడుకో కూతురు అవుతారు. నీకు సేమ్ అలానే కదా. మరి బ్రహ్మ చేసుకున్న ఆ భార్య ఎవరు, వాళ్ళిద్దరు వీళ్ళిద్దరు పుట్టిన కూతురు ఎవరు, ఆమె పేరేంటి పోనేదని చెప్పు.
జంప్ అండి, జంప్ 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 అయ్యండి.
అరే రే రే కలపండి మళ్ళీ
ఏ అమ్మ. మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి, మళ్ళీ కలపండి.
మళ్ళీ కలపండి. అయ్యో రాకి రాకి దగ్గరకు ముందు తొడలన్నీ మూసేస్తుంది.
ఆవురు ఆవురు ఆవురమంటూ ఉన్నావు.
దెంగ పెట్టి పెట్టక ముందే తొడలు మూసేస్తే ఎట్లా ప్రవీణ?
అదే అదే సార్, మీ వాయిస్ కొంచెం క్లారిటీ లేదండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
వాడు ఫోన్ కూడా ఎత్తలేదు.
బాబు ఇది బాబు మీరు ఫోన్ కట్ చేయకాకండి, కట్ చేయక పాస్టర్.
అంటే జస్ట్ జస్ట్ కట్ చేయడం కాదు, మా ఓనర్ గారు వచ్చారని జస్ట్ కట్ చేశాను ఒక నిమిషం.
పర్లేదు సార్, పర్లేదు.
అవునా, అది పాస్టర్ పీటర్ గారు మాట్లాడుతున్నారు మీతోటి గారు. ఏదో పాస్టర్ పీటర్ గారు, పాస్టర్ గారు
ఎవరు సార్?
అయ్యా అయ్యా
ఇప్పుడు నాకు డౌట్ అండి, ఇప్పుడు క్రైస్తవులు ఏంటి బ్రహ్మదేవుడి గురించి మాట్లాడొచ్చండి అంటే నాకు తెలియదు, నాకు ఇది బైబిల్లో ఉందంటారు కదా మాట్లాడకూడదని.
అయ్యా, అన్య దేవతల నామాలు ఉచ్చరించిన, వారికి అర్పించిన బలులను ప్రసాదాలని స్వీకరించిన యెహోవా ఉగ్రత వాళ్ళ మీదకి వచ్చి వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వంశం మొత్తం సర్వనాశనం అయిపోతారయ్యా.
అంటే పేరు కూడా ఎత్తకూడదా అండి పాస్టర్ గారు?
ఎత్తకూడదు, ఉచ్చరించకూడదు. అందుకనే కదా ప్రవీణ్ పగడాలు చచ్చిపోయింది.
ఏ
ప్రవీణ్ పగడాలు ఎవరికి చచ్చిపోయాడు అనుకున్నా?
అదేనండి మరి ఇప్పుడు
యెహోవా ఉగ్రత వచ్చి వాడు పొద్దుగూకులు వాడి బైబిల్ వాడు చెప్పుకోకుండా ఎర్రిపోకు నా కొడుకు ఎప్పుడు ఈ రామాయణం గురించి మహాభారతం
అయ్యా తిట్టకండి అయ్యా, పాస్టర్ గారు అయ్యండి, మీరు శాంతి సమాధానంతో మాట్లాడండి.
లేదండి. ఎందుకంటే ఇతరులనే వాడు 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 సమాజంలో అన్రెస్ట్ అండి, అంటే అశాంతిని క్రియేట్ చేశాడు సార్ వాడు. వాడు అంత లుచ్చాగాడు ఇంకొకడు లేడు వాడు.
పాస్టర్ గారు అయ్యండి నువ్వే ఇలా బూతులు మాట్లాడుతున్నావు అంటే మా లాంటి సామాజికంగా ఉన్న వాళ్ళు ఇంకెన్ని తిట్టాలి?
అయ్యా బైబిల్లో కూడా బూతులు ఉన్నాయి కదా, యెహోవా దేవుడే కదా బూతులు తిట్టింది మనల్ని అందరినీ కూడా. యెషయా 57:3 చూడు, వేశ్యాపుత్రులారా నా దగ్గరికి రండి అన్నాడు.
నేను ఎంటరింగ్ గురువు గారు, నేను ఎంటరింగ్ ఒకే క్వశ్చన్ అడిగాను, ఎంటరింగ్ ఒకే క్వశ్చన్ అడిగాను, ఎంటరింగ్ నేను ఒకటే క్వశ్చన్ అడిగాను, నేను అడిగింది ఏంటంటే
కాదయ్యా, యెషయా 57:3 తీ, వేశ్యా పుత్రులారా, వేశ్యా పుత్రులారా అంటే లంజా కొడకల్లారా నా దగ్గరికి రండి అన్నాడు. మనందరం వెళ్ళాం, మరి ఏం చేస్తాం?
అదేనండి, నేను అడిగిన క్వశ్చన్ క్వశ్చన్గా ఆన్సర్ చెప్పట్లేదు మీరు.
అదే చెప్తున్నా నేను, తప్పులేదు కదా, మన యెహోవా దేవుడు అనిందే చెప్తున్నాను బాబు
పాస్టర్ గారు,
100 మంది దేవుళ్ళు
నేను.
పాస్టర్ గారు ఒక్క నిమిషం అండి.
ఉన్నారు, ఏ దేవుడు ఇంకొక దేవుణ్ణి
తమ్ముడు తమ్ముడు
చెప్పండి.
తిట్టమని చెప్పాడు?
ఒక నిమిషం తమ్ముడు, నేను ఒక చిన్న ప్రశ్న.
యెహోవా
సరే ఆ పాస్టర్ గారు కొంచెం ఆవేశంగా ఉన్నారు, సరే చిన్న ప్రశ్న ఒకటి చూపిస్తాను, ఒక్కసారి చూడు.
అసలు ఆయన పాస్టర్ గారేనా?
ఏమో అండి, మాకు చాలా మంది ఇప్పుడు ఒకరు ఇంతకుముందు ఒక అతను వచ్చి నేను హిందువుని అన్నాడండి.
అంటే
సార్ సార్ మీ పేరేమన్నారండి? మీ పేరేమన్నారండి?
అంటే బైబిల్లో ఫేక్ పాస్టర్లు వస్తారని బైబిల్లో
హిందువుల్లో కూడా ఉన్నారు సార్, హిందువునని చెప్తాడు అతను వచ్చేసి హిందువుల గ్రంథాల గురించి ప్రశ్నిస్తుంటాడు, పాస్టర్ రకరకాలు ఉన్నారు సార్. ఈ సంగతి మీ పేరేమన్నారు?
అభి అభి అభి
మొట్ట గుడిసిపోతారు కదా అయితే మొత్తం.
సార్ అభి గారు ఒక చిన్న చూపిస్తాను సార్ మీ దగ్గర, నేను ఒక చిన్నది చదువుతాను, మీరు చూసి చెప్పండి. ఆది కాండము 38:9-10. ఇప్పటిదాకా మీరు రెండు ప్రశ్నలు అడిగారు, రెండు ప్రశ్నలు కూడా కరెక్ట్ గా సమాధానం చెప్పారు. ఓనాను సంతానం తన కాదేరు ఎరిగిపోయినప్పుడు తన అనకు సంతానము కలుగజేయటం ఆమె నేతస్సు నేల విడిచెను.
అంటే
అతడు చేసింది యెహోవా దృష్టికి చెడ్డది కనుక అతనిని కూడా చంపెను. ఇది ఏమైనా అర్థమైందండి వచ్చిన మీకు?
అంటే బైబిల్ జస్ట్ రూమ్ లో ఉంది, నేను చెరువు దగ్గర ఉన్నాను.
పర్లేదు సార్, నేను చదివాను కదా, చదివిందా మళ్ళీ చదువుతాను. ఆది కాండము 38వ అధ్యాయము 9-10 వచనాలు సార్, మీరు నోట్ చేసుకోండి అవసరమైతే. ఓనాను ఆ సంతానము తన కానేరదని ఎరిగి ఆమెతో పోయినప్పుడు తన అన్నకు సంతానము కలుగజేయనట్లు తన రేతస్సును నేల విడిచెను. అతడు చేసింది యెహోవా దృష్టి కనుక అతడు అతనిని కూడా చంపెను. ఏంటో సార్ తెలుసా ఇది?
నేను చెప్పమంటారండి ఒక పాస్టర్ లాగా?
వద్దు సార్, వద్దు సార్, అతను చెప్పనండి సార్.
సార్ చెప్పండి సార్.
అతనికి ఫస్ట్ అర్థమైందా లేదో తెలిసినా మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం పాస్టర్ గారు.
ఆడు ఎరుపు క్రైస్తవుడు లాగా ఉన్నాడు, వాడికి ఏం అర్థం కాదు సార్ వాడికి.
నాలెడ్జ్ లేదు సార్, మీరే చెప్పండి పాస్టర్ గారు.
అది చెప్పే కదా మరి.
ఉండండి సార్ పాస్టర్ గారు, మీరు ఉండండి సార్, ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ఆగండి. ఇక్కడ ఏంటయ్యా అంటే దీని అర్థం అంటే బైబిల్లో యూదా, తామార్, ఓనాను, ఏరు అనేవాళ్ళు మొత్తం వీళ్ళు ఉంటారండి. యూదా అంటేనేమన్నా తండ్రి, ఏరు అంటే పెద్ద కొడుకు, ఓనాన్ అంటే చిన్న కొడుకు. ఓకే, తెలుసా? పోనీ ఇది విన్నారా ఎప్పుడైనా?
అవును
విన్నారా
విన్నాను, కానీ నేను ఒకే ప్రశ్న అడుగుతాను, దానికి సమాధానం చెప్పండి. ఇంకా లాక్కుని పీకని, ఎందుకంటే మనకి అసలు
సార్? ఇప్పుడు అసలు మీకు బైబిల్ తెలియదు, ఏమీ తెలియదు. ఏ బియ్యం బస్తానో లేకపోతే మీ ఇంట్లో బాగాలేదని చెప్పి యేసు బాగు చేయని చెప్పి మతం మారారు. అసలు మీకు హిందూ గ్రంథాలు తెలియదు, మీకు బైబిల్ తెలియదు. అసలు మమ్మల్ని ప్రశ్నించే అర్హత మీకు ఎక్కడి నుంచి వచ్చిందండి అభి గారు? ఎవరిచ్చారు మీకు ఈ అర్హత?
గ్రామంలో క్రైస్తవులు
అది మరి అదే క్రైస్తవులు మీరు
ఇది దీన్నే మతోన్మాదం అంటారు తెలుసా మీకు? అసలు మీకు ఆకి పూకి తేడా తెలియకుండా వచ్చేసి నేను అవును, మరి నేను చెప్పింది నీకు తెలియదు.
అంటే మీరు చేసేది మతోన్మాదమే కదా, నీకు తెలుసు కదా మరి ఆకి బుక్కి.
నువ్వు చదివావు అసలు ఈ వచనం చదివావా? నేను చెప్పిన వచనం ఎప్పుడైనా చదివావా?
అదే బ్రో, నేను చెప్పేది ఒకటి విను. ఏ దేవుడు ఏ గ్రంథంలో అయినా నువ్వు ఈ దేవుణ్ణి దూషించు, పరాయి మతస్థుని
బైబిల్ ఏం చెప్పింది? నేను తప్ప వేరే ఒక దేవుడు లేడని చెప్పింది బైబిల్. ఖురాన్ కూడా అదే చెప్పింది.
చెప్పలేదు కదా.
మరి హిందూ గ్రంథాలు అలాంటి వచనం ఉంటే చూపించు. నేను తప్ప వేరే ఒక దేవుడు లేని వచనం బైబిల్ హిందూ గ్రంథాలు ఉంటే చూపించు. మీ అమ్మ ఒక్కతే మంచి.
హిందూ గ్రంథాల్లో రాముడు నేను దేవుణ్ణే రాముడు దేవుణ్ణే కాదు అని చెప్పాడు.
ఒక నిమిషం తమ్ముడు అభి, ఒక మాటిను, అభి ఒక మాటిను, అభి ఒక మాటిను.
రాముడే చెప్పాడు నేను దేవుణ్ణి కాదు.
మీ అమ్మ మాత్రమే పతివ్రత, మీ అమ్మ మాత్రమే మంచిది అంటే మిగతా వాళ్ళు ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు కదా.
మరి ఇప్పుడు బైబిల్ ఖురాన్ అదే కదా చేస్తుంది. బుర్ర పెట్టి ఆలోచించు తమ్ముడు, నువ్వేం చదువుకున్నావు నాకైతే అర్థం కాలేదు. కానీ మరి నువ్వు చదువుకుంటున్నావా, బరిగొడ్లు కాసుకుంటున్నావా, లేకపోతే లేబర్ పని చేసుకుంటున్నావా? వీళ్ళకనుకో కొంచెం పాపం తక్కువ బుర్ర ఉంటది కాబట్టి వాళ్ళు చదువుకోలేరు కాబట్టి ఎవడు ఏది చెప్తే అది నమ్ముతాడు.
మన
కనీసం నువ్వు ఏం చదువుకున్నావు చెప్పు పోనీ.
10th class pass అయినవా తమ్ముడు నువ్వు? 10th class pass అయినవా? కనీసం 10th class pass అయితే మినిమం నాలెడ్జ్ ఉంటది.
అన్నా అదే అన్నా, నేను ఒక్క ప్రశ్న అడుగుతున్నాను కదా, జస్ట్ దానికి ఆన్సర్ చెప్తే ఇంకా
నువ్వు ఇందా నుంచి ప్రశ్నలు అడుగుతున్నావు, నేను చెప్తున్నావు, నేను అడిగే ప్రశ్న నీ దగ్గర నుంచి సమాధానం రావట్లేదు నాకు. నేను ఏం చదువుకున్నావు అని అడిగా, బైబిల్ గురించి అడిగా, నేను అన్ని చెప్తున్నా, నీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, మళ్ళీ రివర్స్ లో మాట్లాడుతున్నావు నువ్వు.
కాదన్నా. అయ్య బాబు,
దేవుడిచ్చిన జ్ఞానం మీ అమ్మగారు మీ నాన్నగారు దేవుడిచ్చిన జ్ఞానం ఇదేనా తమ్ముడు నీకు?
అది కాదు, అది కాదని ఒక్క నిమిషం.
ఆ,
అంటే ఏ దేవుణ్ణి ఏ మతంలోనూ పరాయి దేవుడిని దూషించకూడదు, దూషించాలి అని ఏ మతంలో
ఆ, ఆ. మేము దూషించలేదు, ప్రశ్నించాం మేము. నువ్వు దూషించాల, నువ్వు ప్రశ్నించావు. రాముడి గురించి చక్కగా ప్రశ్నించావు, నేను సమాధానం చెప్పా. బ్రహ్మ గురించి నువ్వు ప్రశ్నించావు, నేను చేస్తుంది అదే కదా తమ్ముడు. ఇప్పుడు నేను బైబిల్ గురించి ప్రశ్నించా, నీ దగ్గర సమాధానం లేదు. నువ్వు అడిగిన రెండు ప్రశ్నలు నేను సమాధానం చెప్పాను. మరి ఇప్పుడు నేను ఏమనుకోవాలి చెప్పు?
Thanks అన్న, బాగా చెప్పు. ఒక 1 అవర్ లో చేస్తాను, మా గురువు గారికి చేసి ఆయనతో నీకు డైరెక్ట్ కాన్ఫిడెన్స్ కలుపుతాను.
ఆ, ఆ, ఆ. తమ్ముడు ఒక్కటే మాట, నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే నేను హిందూ గ్రంథాలు ఈ రోజు వదిలేసి మీ క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను నేను.
ఒక హాఫ్ అన్ అవర్ చెప్పాను.
ఆయన నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తే, మరి ఆయన అడిగే ప్రశ్నలకు నేను సమాధానం చెప్తా. మరి ఇదే ఓపెన్ ఛాలెంజ్ మరి.
ఓకే అన్న, thanks అన్న. నేను ఒక హాఫ్ అన్ అవర్ లో చేస్తాను.
ఆ, రైట్ తమ్ముడు, ఓకే రైట్.
Thanks.
Sir ఉన్నారండి ఆశ్లేష గారు?
ఉన్నాను సార్, ఉన్నాను.
This call is now being recorded.
hello.
Hello చెప్పండి.
Hello. నమస్తే సార్. అది రాధా మనోహర్ గారి దాస్ గారు మీ నెంబర్ ఇచ్చారండి.
దేనికి సార్?
ఏం లేదు సార్, ఫోన్ చేయమన్నారండి, చేశానండి.
అదే దేనికి ఫోన్ చేయమన్నారు? అంటే మీరు ఆయన ఇచ్చారా మీరు ఏమన్నా?
నేనండి. ఆహా, నేను దేనికోసం ఫోన్ చేశానో చెప్పమంటారా?
ఇప్పుడు మరి ఆయన మీరేమన్నారు? ఆయన నా నెంబర్ ఏంటంటే, నా నెంబర్ ఎందుకు ఇస్తాడంటే ఆయన
అది ఏమోనండి, ఆయన ఏం చెప్పారంటే ఈయన మా అసిస్టెంట్, ఈయన ఫోన్ చేస్తే అని చెప్తారని చెప్పారండి.
మీకు ఏం కావాలి ఇప్పుడు? బలానందుకు ఇప్పుడు ఏదైనా బైబిల్ గురించి చెప్పాలా, లేకపోతే వేరే దేని గురించి చెప్పాలా, ఆయన అపాయింట్మెంట్ ఏమైనా కావాలి, దేని గురించి కావాలి మీకు? అది చెప్పాలి కదా.
నేను అన్నానండి.
ఇప్పుడు దేనికోసం ఆయన ఫోన్ చేశారు ఆయనకి?
మీ పేరు ఏంటండి?
నా పేరు గుణపాల రాజు.
ఆహా, సరేనండి. అదేనండి, ఆయన బైబిల్ దూషిస్తూను ఆయన
దూషించలేదు ఆయన ప్రశ్న బాబు, ఆయన బైబిల్ ఎప్పుడు దూషించలేదు, ప్రశ్నించాడు.
ప్రశ్నించారండి.
ప్రశ్నించడం, దూషించడం. ప్రశ్నించడం బైబిల్లో ఇలా ఎందుకు ఉంది అన్నాడు, దూషించడం ఎందుకైంది?
ఏం ప్రశ్నించారండి ఆయన? నాకు అర్థం అవ్వలేదు.
అసలు ఆయనకి మీరు ఎందుకు కాల్ చేశారు లేదంటే తెలుసుకోవచ్చా?
ఆయన అండి ఇష్టాసారంగా బూతులు మాట్లాడుతున్నానండి, బైబిల్ బొకడా బైబిల్ అయ్యి
మాట్లాడండి, ఏమైందా? మాట్లాడండి, ఏమైంది ఇప్పుడు?
ఏంటండి?
మాట్లాడితే ఆయన ఇష్టమయ్యా, మాట్లాడి. నీకు ఇబ్బంది ఉంటే పోలీస్ కేసు పెట్టి వెళ్ళి.
పోలీస్ కేసు పెట్టమంటారా? అంటే
దాంట్లో
నేనేమంటలేదండి.
ఆయన తప్పు మాట్లాడాడు అనుకోండి, మీరు నిరభ్యంతరంగా పోలీస్ కేసు పెట్టండి వెళ్ళి.
సరేనండి.
ఆయన మనం ఏం అనకూడదు కదా, రాజ్యాంగబద్ధంగా మీకు ఇబ్బంది అయితే వెళ్ళి పోలీస్ కేసు పెట్టాలా?
ఆయ్.
ఆ,
లేకపోతే ఇంకోటి ఉందండి.
ఆ,
ఇప్పుడు బైబిల్ తప్పు అంటున్నారు కదండి, బైబిల్ భూత పుస్తకం అంటున్నారండి.
ఆ.
నేను
నేను అదే అంటున్నాను, నేను అదే అన్నా, ఆయనే కాదు, నేను అదే అన్నాను.
నా నా నా
నేను పాస్టర్ గా బాబు ఒక నిమిషం, నేను పాస్టర్ గా 5 సంవత్సరాలు నేను చేశాను.
కాదండి.
5 సంవత్సరాలు పాస్టర్ గా చేశాను.
మీరు
250 మంది విశ్వాసులు నేను కూడగట్టుకున్నాను. ఆ చర్చి నుంచి బయటకు వచ్చేసాను. రాధా మనోహర్ గారి స్పీచ్లు అన్ని వినేసి నిజమే కదా ఆయన చెప్పిందని ఆ చర్చి మూసేసి 250 విశ్వాసాలు కూడా బాబు మీరు వెళ్ళిపోండి, ఇదంతా తప్పంట అని చెప్పి నేను తెలుసుకున్నాను అని చెప్పి నేను బయటకు వచ్చేసాను.
మీరు బయటకు వచ్చారా? అయ్య బాబోయ్, 250 మంది బయటికి మీరు బయటకు వచ్చారా?
ఆ,
అయ్య బాబు నిజమండి.
నేను చర్చి తీసేశాను.
ఆహా, అవునండి.
మరి ఇప్పుడు నమ్మకం, ఇప్పుడు అద్భుతాలు జరిగినప్పుడు బాబు ఒక నిమిషం, అద్భుతాలు జరిగినప్పుడు, అద్భుతాలు జరుగుతున్నప్పుడు మనం నోరెళ్ళ పెట్టి చూడాలి తప్ప ఇది ఇలా ఎందుకు జరిగిందనే ప్రశ్నించే ఆ అవకాశం కూడా మనకు ఉండదు.
ఆహా, సరే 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 సరే, నా మాట సరే మాట్లా చెప్పండి సార్. ఆయ్, ఆయ్.
నువ్వు ఏంటంటే నోరు తెరుచుకొని చూడు అద్భుతం అనేది, అంతే. దాన్ని ప్రశ్నించకూడదు. నెక్స్ట్ ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏం చెప్పు.
మీరు మీరు మాట్లాడదాం అయిపోయింది, నన్ను మాట్లాడమంటే మాట్లాడతానండి.
చెప్ప, ఏంటి అసలు ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
బ్రదర్ మీ పేరేంటండి ఫస్ట్?
గుణపాల రాజు.
గుణపాల రవి.
రాజు రాజు జి రాజు అండ్ మా ఇంటి పేరు గుణపాలు, మా ఇంటి పేరు రాజు, నా గుణపాల రాజు, జి రాజు అంటారు.
ఆహా, ఆహా, జి రాజు గారు మీ పేరు.
ఉమ్.
జి రాజు గారు బ్రదర్, నేను చెప్తున్నానండి.
ఉమ్.
ఇప్పుడు ఆ పక్కోడు కరెక్ట్ కాదన్నామండి, నా ఇంటి పక్కోడు కరెక్ట్ కాదన్నాను నేను.
మీరు అన్నారా?
సపోజ్ చెప్తున్నాను వినండి.
ఎవరు అతని పేరేంటి? మీ ఇంటి పక్క ఆయన పేరు?
సరేనండి, ఇప్పుడు బైబిల్ తప్పు అన్నారు కదా, బైబిల్ తప్పు అంటున్నాడండి రాధా మనోహర్ చెప్పేదేనండి, నేను చెప్పేది
ఆ, బైబిల్ బాబు నేనేం చెప్తున్నా అంటే ఎవరు చెప్పారు బైబిల్ తప్ప? నేను అన్నానా ఏమన్నా?
మీరు కాదండి.
ఏమన్నాను నేను? నేను ఏమన్నాను?
ఏమన్నా మీరు రాధా మనోహర్ అసిస్టెంట్ కదా, రాధా మనోహర్ దగ్గర రాధా మనోహర్ దాసు, radha manohar das బాత్రూమ్ కడిగే అసిస్టెంట్ కాదు మీరు.
మేరీ అని ఒక నిమిషం, మేరీ అని ఆమె బాబు ఒక నిమిషం, బాత్రూమ్లు కడిగాను. మెమ్మ ఉచ్చపోస్తే నేను ఆ మెమ్మ ఉచ్చగడిగానా ఏమన్నా? కాదయా బాబు, నువ్వు సరిగా మాట్లాడు, అర్థమైందా?
మరి నేను చెప్పేదేనండి ముందు.
ఇప్పుడు నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నా, మేరీ అనే ఆమె యోసేపు మేరీని అవమానించాడు, అనుమానించాడు, ఇది వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని అవమానించాడు. మత్తయి సువార్త 1:19 వచనం ఏముందో చదువు. మేరీని వదిలేయాలంటాడు ఆయన.
సరే, నేను బాబు బైబిల్ మీ
మరి ఈమె కడుపు వేరే వాళ్ళతో కడుపు చేయించుకో ఎందుకు చేయించుకుందోవాల్సి వచ్చింది? అందుకే ఆయనకు అనుమానించి వదిలేశాడు.
బాబు ఎర్రి పప్పలందరూ కూడా ఫేస్బుక్
ఎర్రిపప్పల మరి బాబు యేసుగాడు ఎర్రిపప్ప ఏం కాదు బాబు. పెళ్ళానికి కడుపయ్యి పూకంతా లూజ్ అయిపోయినా సరే దాంతో కాపురం చేసినట్టు ఎర్రిపప్ప వాడు.
మీరు అందరూ ఎర్రి పప్పలు. అరే అరే బాబు నేను చెప్పేది నేను
మేమైతే ఒప్పుకోం. పెళ్ళ వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని పూకు లూజ్ చేయించుకొని వచ్చి సంసారం చేయమంటే మేము చెయ్యం.
అదే
యేసుగాడు
ఎర్రిపప్ప.
అరే చేతకాని ఎదవలు మాట్లాడి మాటలు ఫోన్లో.
అరే ఎదవా, ఈ చేసుగాడ్రా ఆడ్రా ఏసోపు గాడ్రా ఎర్రిపప్ప.
అరే ఎర్రిపోకని నోట్లో నా మొడ్డెట్టి కొట్ట పూకు నా కొడక, ఎర్రిపుకు లంజా కొడక, అరే పూకు నా కొడక లంజా కొడక, నీ అమ్మందంగా కొంచెం పూకులు నా మొడ్డ లవడాగాడు.
మీ నాన్న చేసుకుంటాడు ఇట్లా. ఒక నిమిషం, నేను ఒకటే అడుగుతున్నా, మీ నాన్న మీ అమ్మ వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని పూకులు చేయించుకొని వస్తే మీ నాన్న మీ నాన్న కాపురం చేస్తాడా?
అరే పూకు నా కొడక, నీకెందుకురా లవడాగాడు, సుల్లగాడు, నీ పూకు నా కొడక. అరే నా మొడ్డ నోట్లో తీగరా పూకు నా కొడక.
అరే అడిగిన దానికి చెప్పరా, ఎందుకు ఆవేశపడిపోతావు?
ఆడు radha manohar das కూడా నువ్వు మొడ్డ నోట్లో తీగండి లంజా కొడకలారా.
కాదు కాదు, ఒక్క నిమిషం, నేనేం అడుగుతున్నాను, మీ అమ్మ, అరే నేను మీ అమ్మ వేరే వాళ్ళతో కడుపు చేయించుకొని వింటున్నావా లేదా?
మీకు ఎందుకురా చేత నా కొడకలారా, కష్టపడుతున్న చేతక లంజా కొడకలారా. మీరు ఆడిని తిట్టుకుని పూకు నా కొడకలారా. అరే దమ్ముంటే రాండ్రా లంజా కొడకలారా. ఎక్కడున్నారా మీ అడ్రస్ పెట్టండి పూకు నా కొడకలారా, ఎర్రి పూకు నా కొడకలారా.
మేరీ పూకులో నిద్రపోతున్నారా?
అరే ఫేస్బుక్ లో యూట్యూబ్ లో మాట్లాడతాం కదా పూకు నా కొడకలారా.
మేరీ పూకులో నిద్రపోతున్నారా రా?
డైరెక్ట్ ఉంటారు దమ్ము ధైర్యం ఉంటే ఇది ఉంటారు అంటారు లంజా కొడకలారా, పూకు నా కొడకలారా.
అరే అరే మేరీ పూకులో నిద్రపోతున్నా వస్తావా మరి?
అరే అన్నం తిన్నారా పీతున్నారా లంజా కొడకలారా. మీ అమ్మ కొడుకు మొదంగా పూకు నా కొడకలారా, మీ అమ్మ చేత లంజా కొడకలారా.
కాదు, మేరీ పూకులో నిద్రపోతున్నా వస్తావా? ఎచ్చగుంది దాని పూకులో, చలికాలం కదా, కొంచెం చలిగా ఉంటే పనుకున్నా దాని పూకులో.
మొడ్డ ఎవడదైనా ఆడు radha manohar దాస్ నువ్వు మొడ్డ కూడా ఎవడదైనా పూకు నా కొడక.
అరే అడిగిన దానికి చెప్పురా. కాదు, అడిగిన దానికి
హలో,
చెప్పకుండా మనం ప్రేమపూర్వకంగా శాంతియుతంగా మాట్లాడుకుందాం.
మీరు నేను అదే అంటున్నాను, మరి మీరు ఎందుకు ఆ మాట మాట్లాడతారు? మరి
నేనేమంటున్నా, ఒకటే ప్రశ్న అడుగుతున్నా.
సపోజ్ నేను చెప్పా ఇప్పుడు దాకా మీరు చెప్పింది నేను అది కాదు, అది కాదండి.
మత్తయి సువార్త, ఒక నిమిషం, నన్ను ప్రశ్న అడగనండి, నన్ను ప్రశ్న అడిగిన తర్వాత మీరు మాట్లాడండి.
నేను చెప్పింది నేను చెప్పింది ఫస్టేనండి.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 19వ వచనంలో మేరీని వదిలేయాలనుకుంటాడు యోసేపు.
నేను హలో బ్రదరు, హలో రాజుగారు,
మరి ఎందుకు వదిలేయాలనుకుంటాడు? ఏం తప్పు చేయలేనప్పుడు ఈయన ఎందుకు వదిలేయాలనుకుంటాడు?
నేను మిమ్మల్ని ప్రశ్న అడిగితే ఫోన్ చేయలేదు. నేను చెప్పేది అంటారా వినరా? మాట చెప్పండి, మీరైనా పోతే పెట్టేస్తాను అంతే.
ఇప్పుడు కాదు కాదు, ఇప్పుడు నీకేం కావాలి నా దగ్గర నుంచి? నాకైతే బైబిల్ గురించి నాకు ఆన్సర్లు కావాలి, మీరు చెప్తారా?
ఇదిగో ఇప్పుడు ఇప్పుడు రాజుగారు ఇప్పుడు చెప్పేది ఒక మాటేనండి. రాజుగారని మిమ్మల్ని మర్యాదగా పిలుస్తున్నాను నేను.
నేను మర్యాదగా నేను అడిగాను ప్రశ్న, తప్పేం అడగలేదే.
రాజుగారు నా మాట అంటారా, మీరు మాట్లాడతారా మధ్యలో?
సరే చెప్పు.
రాజుగారు నేను మంచిగా మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, మీరు జవాబు చెప్పండి, సరేనండి? ఫస్ట్ నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినని చెప్తున్నాను.
దేని గురించి? దేని గురించి
ముందు మళ్ళీ ప్రశ్న చేస్తాను నన్ను.
ప్రశ్న మీరు అడుగుతుంటే దేని గురించి అడిగితే క్లారిటీ ఇవ్వాలి నాకు ముందర.
చెప్పేదాకా ఆలోచించుకోవాలి కదా.
బైబిల్ గురించి అడుగుతారా ఇంకా వేరే మీ పర్సనల్గా నా వ్యక్తిగతం?
అరే బాబా, నీ కంగారు ఎక్కువలాగా ఉంది బాబా, నీ కంగారు ఎక్కువలాగా ఉంది. ఒక మాట ఫస్ట్
అందుకే రాధా మనోహర్ దాస్ గారు నా నెంబర్ ఇచ్చాడు.
చెప్పేది అంటావా ఏమో నువ్వు చెప్పు.
నేను గుణపాలు బాగా దించుతానని మంచి పేరుందిలే మార్కెట్లో.
ఇప్పుడు నువ్వు గుణపాలు దింపు, పారలు దింపు, ఇదిగో నేను చెప్పేది విను.
కాదు, ఎందుకే చెప్పు, ఏంది నీ ప్రశ్న అడుగు. అడిగే ముందర స్ట్రైట్గా రా, ప్రశ్న స్ట్రైట్గా రా, సమాధానం చెప్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజు, నువ్వు నాకన్నా వయసులో పెద్దోడో తెలియదు, చిన్నోడో తెలియదు.
ఇప్పుడు దాని గురించి మన సబ్జెక్ట్లోకి రా ముందర, ఇవన్నీ వద్దు మనకి.
ఫస్ట్ ఏ చెప్పి తినవయ్యా, కంగారు పడతావా?
అయ్యా నాకెందుకయ్యా నీ పెద్దరికం నాకెందుకు, నా పెద్దరికం నీకెందుకు?
ఏ చెప్పి తిను ముందు. ఇగో
మన బూతులు దెంగుకున్న తర్వాత పెద్దరికాలు తీసి పక్కన దెంగి, ఇంకా మన బూతులు తిట్టుకోక ముందు పెద్దరికాలు, బూతులు తిట్టుకున్న తర్వాత ఇద్దరు ఒకటే.
అదే
ఇంకా
చెప్పేది అంటావా రాజు? రా తినవా చెప్పు, పెట్టమంటావా?
అరే నా ముందర నీ ప్రశ్న ఏంది అడగవయ్యా, ఫస్ట్ ప్రశ్న అడుగుతాను అడుగు స్ట్రైట్గా రా.
నీ పేరు గుణపాల రాజు కదా, చెప్పి తిను. నీ పేరు గుణపాల రాజు కదా?
జి రాజు.
జీ రాజు, సరేనా?
ఏంటి చెప్పు, అడుగు.
నువ్వు నాకన్నా పెద్దోడో తెలియదు, చిన్నోడో తెలీదు. ఇప్పుడు దాకా నేను భూత ఏ చెప్పేది నీ చెప్పేదేనరా, చెప్పేదేనరా బాబు నీ.
ఇవన్నీ మనకి వేస్ట్, టైం వేస్ట్ ప్రశ్న అడుగు నువ్వు ముందరా, నువ్వు ప్రశ్న అడుగు. నీ అమ్మ బైబిల్ గురించి అడుగుతావు, దేని గురించి అడుగురా బాబు, నేను చెప్తాను, రెడీగా ఉన్నాను.
అరే ఎర్రిపూక, నీ అమ్మ ఇగో నీ అమ్మ అంటే నా అమ్మ ఎంత, నీ అమ్మ కూడా అంతే.
నాకు
ఇప్పుడు నేను నా
నేను అదే అంటున్నా, నీ అమ్మ అన్న నా అమ్మ అన్న ఇద్దరు ఒకటే కాబట్టి నువ్వు సబ్జెక్ట్లోకి రా ముందర. అసలు సబ్జెక్ట్ ఏంది బయట ఇది సబ్జెక్ట్ ఇది.
మరి చెప్పి తినరా బాబు అంతే, అదే అంటున్నాను నేను ఇందాక నుంచి.
అరే అంటావేంద్ర మరి?
చెప్పి తిన.
అరే అనకూడదు కదరా మరి. అన్నప్పుడు
అరే బాబు నువ్వు, అరే
రెస్పెక్ట్ గా మాట్లాడాలి కదా, సార్ సార్ అనాలి.
సార్ సార్ అనాలా నిన్ను?
అవును,
అరే బాబు నిన్ను తమ్ముడా అన్నయ్య అంటున్నాను నిన్ను.
నాకు అవసరం లేదురా బాబు.
నీకే
నీ క్రైస్తవులు నాకు అసలు క్రైస్తవులు అంటే వ్యభిచారులతో సమానం, వాళ్ళని నేను తమ్ముడుగా అన్నగా భావించను.
ఎందుకోసం అలాగ అనుకుంటున్నావు చెప్పు నాకైతే.
నువ్వు ప్రశ్న ఒకసారి విని నేను చెప్తా.
నువ్వు ఎందుకోసం అనుకుంటున్నావు చెప్పురా.
అరే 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 అన్నావంటే నీకు మర్యాద ఉండదు, గుద్దలో కొడతాను. నేను చెప్పింది ఆన్సర్ ఈను.
నా సొల్లగా పడాలి మీరు ఫేస్బుక్ లో ఫోన్లో తప్ప.
అరే ఎర్రిపుగా ఇనరా, ప్రతి ఒక్కడు కూడా ఆదాం నుంచి వచ్చినాడని మీరు నమ్ముతారు, అవునా? అవును కదా. మరి హేబేల్ అనేవాడు హేబేలుకి చచ్చిపోతే కయ్యను గడి అసలు ఈ ఆడపిల్ల ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆదాం గడి పిల్లనే చేసుకున్నాడు. అంటే వాళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు. సంకర జాతి అయిపోయింది అక్కడ.
మరి బ్రహ్మదేవుడు అరే ఎర్రిపోక
సంకర జాతి అయిపోయింది రా అది. మరి వాళ్ళంతా లంజ కొడుకులే, క్రైస్తవులందరూ లంజలు, ఈ మగవాళ్ళంతా లంజ కొడుకులు.
మరి బ్రహ్మదేవుడును సరస్వతి మరి వాళ్ళందరు లంచ కొడుకులు, మీరు అందరు లంచ కొడుకులు ఏంటారా ఎర్రిపోక.
కాదు, బ్రహ్మ ఎవరు?
బ్రహ్మ ఎవడు?
ఎవరు బ్రహ్మ?
నువ్వు ఎవడనుకుంటున్నారా ఎర్రిపోక?
నాకేం తెలుసురా ఎర్రిపుక, నువ్వు ఆయన పేరు ఎత్తింది, నువ్వు నాకేం తెలుసు ఆయన ఎవరు ఎక్కడ ఉంటాడు?
మరి
సరే ఆధార్ కార్డు పెట్ట ఆయనది.
మరి నువ్వెవడు మరి?
కాదురా ఆధార్ కార్డు పెట్టరా, ఎక్కడుంటాడో బ్రహ్మది ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను అతనితోటి. ఆధార్ కార్డు ఇవ్వు.
ఆడ మొట్ట నోట్లో సిగుతావేంటి?
ఎవరిది?
ఆడ యోసేపుది కాదు.
ఏసేపుదే? ఏసు జీకగలాడు మగోడు కాదు.
అరే మీ బ్యాచ్ అంత అంతే, అరే మీ బ్యాచ్ అంత అంతే కదరా.
కాదురా, నేను ఇప్పుడు నిన్ను సబ్జెక్ట్ అడిగితే నువ్వు సమాధానం చెప్పలేక బూతులు ఎత్తుకున్నావు ఎందుకు?
అరే పూక చెప్పేదాకా ఎనరా అంటే నువ్వు ఎక్కడ వింటున్నావురా? నువ్వు చెప్పేదాకా ఎనరా అంటే ఎక్కడ వింటున్నావురా? నా సొల్లగాడి మధ్యలోంచి వచ్చేస్తారు నువ్వును రాధమోహన్ కూడా గొడ్డలు చింపుకొని వచ్చు వచ్చు.
చెప్పు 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 చెప్పు. ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పు.
ఏది చెప్పు,
అడిగాను కదరా ఇప్పుడు.
ఏమడిగారా?
నీ పిచ్చి కొత్త అప్పుడే మర్చిపోయావా? నీ కంగారు ఎక్కువ పని తక్కువరా. నువ్వు పెళ్లి చేసుకో, నువ్వు పెళ్లి చేసుకున్నా కష్టమే, నా బోటు నీకు హెల్ప్ చేయాల్సి వస్తుంది ఇంక రేపు పొద్దున.
సరే రే అయితే, అరే రే రే అరే రే సరే అరే అది కాదురా బాబు, చెప్పి తిను నువ్వు, చెప్పి తిను. సరే మొట్టమొదటి మనిషి పేరు చెప్పు నువ్వైతే.
ఇప్పుడు కాదురా, ఇప్పుడు క్రైస్తవులందరూ లంజ కొడుకులు కాదు.
అరే మొట్టమొదటి మనిషి పేరు చెప్పరు, నేను చెప్తున్న సమాధానం దీనికే.
ఒక్క నిమిషం, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు క్రైస్తవులందరూ లంజా కొడుకులని నువ్వు ఒప్పుకున్నావా లేదా అని చెప్పి, నువ్వు ఒప్పుకుంటే నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోతావు. ఎందుకంటే నేను చెప్పాను కయీను వాళ్ళ ఎట్లా మా సిద్ధ, అవును మా సిద్ధ, ఎలా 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 చెప్పు, ఎలా రిఫరెన్స్ చెప్పు.
మీ నువ్వు కూడా లంజా కొడుకుని ఒప్పుకో, మరి నేను కూడా ఒప్పుకుంటాను. నువ్వు కూడా నువ్వు కూడా నువ్వు లంజి పుట్టని చెప్పుకో.
నేను ఇప్పుడు ఇది క్లియర్ రిఫరెన్స్ చూపించా. కయీను వాళ్ళ సొంత చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అదంతా అక్రమ సంతానం కాబట్టి అక్రమ సంతానం.
అదే అంటున్నాను. మరి మొట్టమొదటి మనిషి పేరు చెప్పరా ఎర్రిపోక అంటున్నాను. మరి నువ్వు చెప్తున్నావా?
ఎర్రిపుక నువ్వే చెప్పావు కదరా మొట్టమొదటి మనిషి పేరు ఆదాం పేరు నువ్వే చెప్పావు, ఎరుపు కూడా నువ్వే అన్నావుగా.
నువ్వు చెప్పావు కదరా ఎర్రిపోక, మరి ఆదాం నుంచి వచ్చినాడు, మరి నువ్వు కై నుంచి వచ్చినాడు కదా ఎర్రిపోక నా కొడక.
కాదురా, నువ్వేమన్నావు?
అరే పిచ్చి పూకలు నా మాట.
మొట్టమొదటి ఎరుపుకాడు, మొట్టమొదటి ఎరుపుకాడు ఆదా నువ్వే చెప్పావు ఎరుపుకని.
అరే ఆ రాధా మనోహర్ గడికి ఒక దిమాబు లేదు, నీకు దిమాబు లేదు.
కాదురా, ఇప్పుడు మీ నాన్న ఏమన్నా మీ రాధా మనోహర్ వచ్చి మెమ్మతో ఏమన్నా పండుకున్నాడు, ఎందుకు ఆయన మీద అంత ఫైర్ అయిపోతున్నావు?
సరే రే, నా అమ్మ దగ్గర పడుకున్నా నీ అమ్మ దగ్గర పడుకున్నా ఒకటే.
కాదురా, ఇప్పుడు మీ అమ్మ నీ పెళ్ళాం దగ్గర పండుకున్నాడు కాబట్టి.
నా అరే రే ఎర్రిపోక.